పేద, బడుగు, బలహీన వర్గాలకు చెందిన పిల్లల చదువు కోసం తీసుకొచ్చిన బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పథకమే ఇప్పుడు ఆ పిల్లల చదువుకు అడ్డంకిగా మారింది. దీనికి ఎంపికైన విద్యార్థులకు ప్రభుత్వమే అన్ని రకాల సదుపాయాలు కల్పించాలి. అయితే పలు బడులకు ప్రభుత్వం నిధులు విడుదల చేయకపోవడంతో విద్యా సంవత్సరం ప్రారంభమై ఇరవై రోజులు గడుస్తున్నా విద్యార్థులు ఇళ్లకే పరిమితమయ్యారు. ప్రభుత్వం స్పందించి పిల్లల చదువులు కొనసాగేలా చర్యలు తీసుకోవాలని నల్గొండ, ఆదిలాబాద్ జిల్లాలో విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన బాటపట్టారు.
షెడ్యూల్డ్ కులాల విద్యార్థులను ప్రైవేటు పాఠశాలల్లో చదివించాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పథకాన్ని తీసుకొచ్చింది. రెండు వేల పదహారు రెండు వేల పదిహేడు విద్యా సంవత్సరం నుంచి ఈ పథకానికి ఎంపికైన ఎస్సీ విద్యార్థులను ప్రైవేటు బడుల్లో చదివిస్తూ అన్ని ఉచితంగా ఇస్తున్నారు. అయితే ఈ విద్యా సంవత్సరం ప్రారంభమై ఇరవై రోజులు గడిచినా విద్యార్థులకు ఎలాంటి సదుపాయాలు కల్పించకపోవడంతో తల్లిదండ్రులు ఆందోళన బాట పట్టారు. నల్గొండ, ఆదిలాబాద్ జిల్లాల కలెక్టర్ కార్యాలయాల ఎదుట నిరసనకు దిగారు. ఫీజులు చెల్లించి యూనిఫామ్, బుక్స్ కొనుగోలు చేసిన తర్వాతే పాఠశాలకి రావాలంటూ ప్రైవేటు యాజమాన్యాలు పిల్లలను ఇంటికి పంపిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కలెక్టర్ గారు వెంటనే పరిష్కరించాలి విద్యార్థుల తల్లిదండ్రుల సమస్యలను, విద్యార్థుల తల్లిదండ్రుల సమస్యలను నిధులు వెంటనే మా పిల్లలకు మా పిల్లలకు.
మా పాప లాస్ట్ ఇయర్ బిఏ స్కీమ్కి నల్గొండ కలెక్టరేట్లో అప్పుడున్న డిఆర్ఓ మేడం గారు సెలెక్ట్ చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ నల్గొండలో ఉన్న అల్ఫా స్కూల్లో చేర్పించడం జరిగింది. బిల్లులు రాలేదనే కారణంతో మా పిల్లల్ని నిన్న క్లాసుకు పోతే "Get out in my class" అన్నారంట అక్కడ ఉన్న సార్ వాళ్ళు. మా పాప ఇవాళ స్కూల్కి పోలేదు. మా పాపదే కాదు, ఇక్కడ ఉన్న పిల్లలందరిది అదే ప్రాబ్లం. కలెక్టర్ మేడం వెంటనే స్పందించి స్కూల్ యాజమాన్యాలతో మాట్లాడి మా పిల్లలకు స్కూల్ యూనిఫాము, పుస్తకాలు, హాస్టల్ వసతి కల్పించేలా చేయమని మేము కోరుతున్నాం.
ఆమెను మూడు సంవత్సరాల నుంచి మంచిగా చూస్తున్నారు సార్ స్కూల్లో. ఇప్పుడు నెల రోజులు కావస్తుంది సార్ స్కూల్ స్టార్ట్ అయ్యి, ఇప్పటి వరకు కూడా బుక్స్ అనేది అందలేదు. ఇక్కడ బిఏఎస్ స్కీమ్ ప్రకారం జియోలో అన్ని ఫ్రీగా ఇవ్వాలని ఉంది, కానీ ఇప్పుడు ఏది ఇవ్వకుండా పిల్లల్ని ఆ స్కూల్ నుంచి క్లాస్ రూమ్లో కనీసం తోటి పిల్లలతో పాటు చదువుకోకుండా బయట క్లాస్ రూమ్ బయట కూర్చోబెట్టడం జరుగుతుంది సార్. నోట్ బుక్స్ బుక్స్ లేవని చెప్పేసి, కానీ క్లాస్ రూమ్ బయట కూర్చోబెట్టి చెప్తున్నారు సార్. అది చాలా బాధ అనిపిస్తుంది మాకు. ఇలాంటి వివక్షత ఎందుకు చూపిస్తున్నారు? ఊర్ల నుండి వ్యవసాయం చేసుకునే వాళ్ళం, ప్రతిరోజు ఇట్లా తిరిగి మేము పిల్లల కోసం కొట్లాడుతున్నాం అంటే మీరు మమ్మల్ని కూడా దృష్టిలో పెట్టుకొని కొంచెం మా పిల్లల పట్ల దయగలిగి ఉండాలి సార్. కొంచెం బుక్స్ వెంటనే అందించి మా పిల్లలకు మెరుగైన విద్య అందించాలని కోరుకుంటున్నాం సార్.
వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఎస్ కృష్ణవేణి స్కూల్ వాళ్ళు మాకు ఎటువంటి బిల్లులు చెల్లించడం లేదు, మూడు సంవత్సరాలు అయ్యాయి, మా పరిస్థితి ఏంటి, మేము ఎట్లా మెయింటైన్ చేయాలి? కలెక్టర్ దగ్గర పోయినాం, సునీత మేడం గారికి చెప్పడం జరిగింది. వారం రోజులు టైం ఇవ్వండి, మేము చేర్పిస్తాం అని చెప్తున్నారు తప్ప కాకపోతే ఎవరు పట్టించుకోవటం లేరు.
ఇప్పటికి పదిహేను రోజులు అయ్యాయి sir. Ninth class, tenth class విద్యార్థులు ఇప్పుడు చదువుకునే పిల్లలకి ఇట్లా చేస్తే ఎట్లుంటుంది సార్? పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది రేపటి నుంచి? హాస్టల్ వాళ్ళు కూడా మేము తీసుకోమమ్మా, మాకు ఫీజులు ఇస్తేనే మేము తీసుకుంటాం పిల్లల్ని అని అంటున్నారు సార్. దీనికి గవర్నమెంట్ ఏం న్యాయం చేస్తుంది సార్ మా పిల్లలకి?
మరొక పాఠశాలలో చేరుద్దామనుకున్నా బదిలీ సర్టిఫికెట్ ఇవ్వడం లేదని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు.
బయట నిలబెడుతున్నారు మమ్మల్ని, ఫీజు కట్టట్లేరని. ఫ్రీ సీటే కానీ మా- వ- టెన్త్ అది టెన్త్ వరకు ఫ్రీ అన్నారు. ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్ ఇచ్చిర్రు. మళ్ళీ ఇప్పుడు ఫ్రీ సీట్ క్యాన్సిల్ అయింది అన్న అందరినీ కొనుక్కోమంటుండ్రు.
నాది ఫ్రీ సీట్ సార్. నాకు పేమెంట్ వస్తలేదని తీసుకుంటలేరు. వేరే స్కూల్లో జాయిన్ చేద్దామన్నా టీసీ ఇస్తలేరు సార్. నేను ఇంటికాడనే ఉంటున్నా. ఫోన్ చేస్తే రాకండి, మీ పేమెంట్ వస్తలేదు గవర్నమెంట్ నుంచి అని అన్నారు.
చిన్నారుల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని అధికారులు పాఠశాలల యాజమాన్యాలతో మాట్లాడి సమస్యను త్వరగా పరిష్కరించాలని విద్యార్థులు, తల్లిదండ్రులు కోరుతున్నారు.